ఓడిపోయిందని చెప్పి, అంటే ఘనపూర్ నియోజకవర్గం ఒక స్పందన, స్పార్క్ అనేది ఘనపూర్ నియోజకవర్గంలో ఉంటుందని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. మరి ఆ స్పార్క్ మాకు కూడా అక్కడికి రావాలని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. మేము 2000, ఈటల రాజేందర్ గారు తెలుసుండాలి, 2001లో మేము బీజేపీ టీడీపీ పొత్తు, సిఎస్ఆర్ మంత్రి విలేకరులు కూడా కొంత ఐడియా ఉంటే ఉండొచ్చు. సిఎస్ఆర్ మేము ఇక్కడ టీడీపీ బీజేపీ పొత్తుల మన గుర్రం యాదగిరికి ఎంపీటీసీ సీటు ఏమని చెప్పి అడిగినాం. గుర్రం యాదగిరికి ఎంపీటీసీ సీటు ఏమంటే యాదగిరి మీకు యాదగిరి ఎవరికన్నా యాదగిరి విజయరావు గుర్రం యాదగిరికి ఎంపీటీసీ టికెట్ ఏమంటే ఆయన భారీ కాదా ఎంపీటీసీ టికెట్ అని నేను బీజేపీ, ఆయన టీడీపీ.
టీఆర్ఎస్.
వీడు ఏం చేసిండు, యాదగిరి ఊరుకోక, నాకంటే చాలా చిన్నడు కాబట్టి నేను వాడు వీడు అంటున్నా, ఆ సన్నిహిత నాకున్నది. వాడు ఏం చేసిండు, నా శిష్యుడు వాడు బీజేపీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ పోయిండు. టీఆర్ఎస్ పోతే గుర్రం యాదగిరితో పాటుగా మొత్తం ఎంపీటీసీ మెంబర్లు, జెడ్పీటీసీ మొత్తం కూడా టీఆర్ఎస్ వచ్చింది. సిఎస్ఆర్ మంత్రి ఉన్నా కూడా టీడీపీ చిత్తు చిత్తుగా ఓడిపోయిందని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. అంటే ఘనపూర్ నియోజకవర్గంలో ఒక గొప్ప చరిత్ర ఉన్న నియోజకవర్గం. నేను ఎందుకు చెప్తున్నా అంటే, మరి ఈసారి కొద్దిగా మాకేమైనా అవకాశం ఇస్తారా, మమ్మల్ని ఏమైనా నమ్ముతారా, మమ్మల్ని ఏమైనా జరిపిస్తారా అడగటానికి నేను ఇవన్నీ కూడా మీకు చెప్తున్నా. ఏమంటారు మరి మీరు అమ్మ, ఏమంటారు? ఎత్తరా ఎత్తరా? ఒక్కసారి చేయబట్టి కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నేను ఒకటే విషయం మనం చేస్తా ఉన్నా. మొన్న అసెంబ్లీ ఓట్లయినాయి. అసెంబ్లీలో తెలంగాణలో ఎంతమంది ఉంటారు? 119 మంది ఉంటారు. 119 మంది. ఈ 119 మందికి సిఎస్ఆర్ వెళ్తే ఆ అసెంబ్లీలో కొట్లాడతారు కాబట్టి ఇప్పుడు కూడా ఇవాళ కూడా కొట్లాడడానికి పోయింది మేడిగడ్డకు 50 లక్షల రూపాయలు పోతాడు. సార్కు పానం ఎట్లా కలుగుతాను నాకైతే అర్థమైతలేదు. ఇప్పుడు మనం చేస్తా ఉన్నా, 119 అసెంబ్లీ సీట్లున్న సిఎస్ఆర్ లేకపోతే ఇందిరమ్మ గెలిస్తే వాళ్ళైతే బాగుంటుంది, విజయరామారావు సార్ లాభం లేదని పడుకోబెట్టారు మీరు. అది కేవలం 119 సీట్లు. ఇప్పుడు రాబోయే ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్లో ఎన్ని సీట్లు ఉంటాయి? 543 సీట్లు ఉంటాయి. 543 సీట్లు ఉంటాయి పార్లమెంట్లో. ఈ 543 సీట్ల ఈ టీఆర్ఎస్ వాళ్ళు, కారు గుర్తోళ్ళు పోటీ చేసేదే 16 సీట్లు, మొత్తం 17ల ఒకటి ఆల్రెడీ సరెండర్ అవుతారు ఎంఐఎం. పోటీ చేసేది 16 సీట్లు. గెలుస్తారంటే ఏమి గెలిచే అవకాశం లేదు, ఏం గెలిచే అవకాశం లేదు. నేను ఒకటే మనం చేస్తా ఉన్నా, గెలిచే అవకాశం లేని టీఆర్ఎస్ కు ఓటేస్తే అది ఘనపూర్ చెరలేసినట్టే అని చెప్పి నేను మీ అందరితో కూడా మనం చేస్తా ఉన్నా.
మరి కాంగ్రెస్ పార్టీ 543 సీట్ల 40 సీట్లు కూడా గెలిచే అవకాశం లేదు. 40 సీట్లు గెలిచే కాంగ్రెస్ ఎత్తరా, లేకపోతే ఒక్క సీటు కూడా గెలవలేని టిఆర్ఎస్ ఎత్తరా, లేకపోతే 400 సీట్లు గెలిచే అవకాశం ఉన్న కమలం గుర్తు మీద మీరు ఓటేస్తారా? ఒక్కసారి మీరు ఆలోచించాల్సి మనం చేస్తా ఉన్నా. 543 సీట్లలో నరేంద్ర మోడీ నాయకత్వంలో 400 సీట్లు వచ్చే అవకాశం ఉన్నా మరి టిఆర్ఎస్ అభ్యర్థికి ఓటేస్తారా? అయితే టిఆర్ఎస్ అభ్యర్థి ఏ అంతడోలేడు, అరే ఆనడానికి ఏమున్నది, రెండు కాళ్ళు రెండు చేతులు ఈ అంతా మంచిగానే. ఎవరైనా ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరైనా ఎవరి పేరైనా చెప్తే మీ కోపం వస్తుంది కాబట్టి నేను చెప్తలేను. కానీ బీజేపీ వాళ్ళు అరే నరేంద్ర మోడీ గారు ఏం మంచిగా కనిపించలేడా? నరేంద్ర మోడీ గారు రేవంత్ రెడ్డి కంటే మంచిగా కనిపించలేడా? లేకపోతే సిఎస్ఆర్ కంటే మంచిగా కనిపించలేడా? కేటీఆర్ కంటే మంచిగా కనిపించలేడా? అయితే కేసీఆర్ ఆయనే అంటాడు బక్కపల్చనోని తోలు బొక్కలు తప్ప నాకేమున్నదని. మిత్రులారా, మనం చేస్తా ఉన్నా ఒక్కసారి ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మాకు విశ్వాసం ఉన్నది. గతంలో విజయరామారావు సార్ బీజేపీలో చేరకముందు మేము అనుకునేది ఏంటంటే గన్పూర్ నుంచి మాకు ఎవరు కూడా ఎమ్మెల్యే లేరు. సత్యనారాయణ రెడ్డి గారు, మందాడి సత్యనారాయణ రెడ్డి గారు ఆయన కూడా ఎమ్మెల్యే గెలిచినా కూడా టీఆర్ఎస్ నుంచే గెలిచిండు. కానీ మేము పరకాల కానీ, భూపాలపల్లి కానీ, వర్ధన్నపేట కానీ, వరంగల్ కానీ, హన్మకొండ కానీ అన్ని నియోజకవర్గాలలో బీజేపీ పేరు మీద మేము గెలిచిన వాళ్ళు ఉన్నాం. మరి ఇక్కడ కూడా గెలిచే అవకాశం లేదు అని అనిపించేది. కానీ మీ అందరు చూసిన తర్వాత అట్లాంటి తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదని చెప్పి నేను మీ అందరితో కూడా మనం చేస్తా ఉన్నాను. ఘన్పూర్ నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండమైన స్పందన ఉండే అవకాశం ఉందని చెప్పి నాకు అనిపిస్తా ఉన్నది. మరి ఈ పరిస్థితుల్లో మీరు ఇవాళ మేము వచ్చింది కూడా కేవలం సినిమా బాహుబలి సినిమా కానీ, RRR cinema కానీ, సినిమా రిలీజ్ అయ్యే ముందు అది ఏది ట్రయల్ చూపిస్తారు కదా. సినిమా చూపెట్టే ముందు, అసలు సినిమా వచ్చే ముందు ట్రయల్ చూపిస్తారు. ఆ షో మంచిగా అయ్యడానికి కొరకు ఆ సినిమాలో పనిచేసిన హీరో, హీరోయిన్ వాళ్ళందరూ కూడా వచ్చి ఇట్లాంటి అందరికీ జనానికి ఆ సినిమా పబ్లిసిటీ కొరకు, అదొక మంచి వర్డ్ ఉన్నది, నాకు యాదకత్తలేదు, పబ్లిసిటీ కొరకు ప్రీమియర్ షో చూపిస్తారు. నేను మనవి చేస్తా ఉన్నా, ఇవాళ ఇదొక ప్రీమియర్ షో లాంటిది. మేము ఎందుకు వచ్చినామంటే మేము మా పార్టీ కొరకు, కమల గుర్తు కొరకు 400 సీట్లు గెలవబోతా ఉన్నాం. 10 సంవత్సరాలుగా మేము చెప్తే నమ్మలే. బీజేపీ గెలుతుంది, మీరు బీజేపీని గెలిపియండి, బీజేపీని గెలిపిస్తే వరంగల్ పార్లమెంట్ సభ్యులు కూడా బీజేపీ గెలిస్తే పార్లమెంట్ లో బీజేపీ గురించి, వరంగల్ గురించి, చారిత్రాత్మకమైన వరంగల్ గురించి మాట్లాడే అవకాశం ఉంటుందని చెప్తే నమ్మలే.
2014లో నమ్మలే, అయినా ఊరుకున్నామా? అయినా కూడా మీ ఎంబడి పడతా ఉన్నాం, లైన్ వేస్తా ఉన్నాం, బతలాడుతా ఉన్నాం, ఇల్లులు తిరుగుతా ఉన్నాం. ఇల్లులు తిరిగి ఇంట్లో ఉన్న పోరగాళ్ళు, పెండ్లం, అయ్యా అవ్వ, ఏ బీజేపీ రా, దిక్కుమొక్కు లేని బీజేపీ, ఎవడు అడుగుతాడు రా, ఏం లేదు, ఎందుకు పోతాడని పెండ్లం కూడా ఆఖరికి ఏ ఎటు పోయిందంటే ఏం మా ఆయన ఓ లేనిపోని పార్టీ పట్టుకొని తిరుగుతాడు, ఎవడు అడిగినోడే లేడు అని చెప్పి అన్నా కూడా ఇంట్లో తిండి సరిగా పెట్టకున్నా కూడా మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా బీజేపీ పార్టీ పట్టుకొని తిరుగుతా ఉన్నాం. ఏ విజయరావు, నిజమేనా? ఎప్పుడైనా నీ పెళ్ళాన్ని తిట్టిందా? మిత్రులని మనం చేస్తా ఉన్నాం, అయినా కూడా ఈ పార్టీని పట్టుకొని మేము తిరుగుతా ఉన్నాం. మీరు ఓటేసినా ఓటేయకున్నా, మా మాట నమ్మినా నమ్మకున్నా మరి మేము మీ ఎంబడి పడి మేము బతలాడుతా ఉన్నాం. మరి ఈటల రాజేందర్ గారు కానీ లేకపోతే అన్న విజయరామారావు గారు లాంటి అనేక మంది పెద్దలు వచ్చిండ్రు, వాళ్ళ మాట నమ్ముందని చెప్పి నేను మీ అందరి బతిలాడుతా ఉన్నా. వాళ్ళ ఇన్ని రోజులు మా మాట నమ్మలే, ఇప్పుడు వీళ్ళ మాట నమ్ముండ్రి. కనీసం వీళ్ళు వచ్చినాక వీళ్ళతోని గ్యారంటీగా తెలంగాణలో 17 సీట్లు గెలిచే అవకాశం ఉన్న పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ అని నమ్మి మరి ఘన్పూర్ ప్రజలు, ఘన్పూర్ ఓటర్లు, చైతన్యవంతమైన ప్రజలు మీరందరూ కూడా బీజేపీని ఆదరించాలని, బీజేపీ ఓటేయాలని, రాబోయే ఎన్నికల్లో మరి కమలం గుర్తు మీద ఓటేయాలని చెప్పి మీ అందరితో కూడా సవినయంగా మనవి చేస్తూ, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ఇంతకుముందు పాటలు పాడే ఆ తమ్ముడు అంటే బాగా అన్నారు, ఇప్పుడు ఏమో నేను అంటే అంటలేరు ఎందుకో. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
కాన్స్టిట్యున్సీ ప్రభారి పద్మారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతాకి ఫిర్ ఏక్ బార్, మరొక్కసారి. ఇప్పుడు ఈ ప్రాంత వాసి మన విజయరామారావు గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
సభాధ్యక్షులు పెద్దలు దశమంత్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి గౌరవ మాజీ మంత్రివర్యులు రాజేందర్ గారు, అట్లాగే కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రకాష్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, కేవీఎల్ రెడ్డి గారు, విద్యాసాగర్రావు గారు, యుగంధర్ రెడ్డి గారు, ఐలోని అంజిరెడ్డి కన్వీనర్ గారు, మురళీధర్ రెడ్డి ఇన్ఛార్జ్ గారు, ఇంకా మరి ఈ నియోజకవర్గ మండల అధ్యక్షులు గారు, మధు గారు, ఆంజనేయులు గారు, రాజు గారు, గణేష్ గారు, శ్రీనివాస్ గారు, విజయరావు గారు, రమేష్ స్టేట్ బాడీ మెంబరు, మిత్రులారా చాలా మంది ఉన్నారు ఇంకా నాతో. పాత్రిక గతంలో కాదు, వరంగల్ జిల్లాలో ఎక్కడ కూడా బీజేపీ పార్టీకి ఈ 2-3 శాసనసభ ఎన్నికల, లోక్సభ ఎన్నికల ఎక్కడ కూడా బీజేపీ పార్టీని గెలిపించలే. బీజేపీ పార్టీకి ఓటేయలే మనం. నరేంద్ర మోడీకి ఈ ప్రాంతంలో ఓటు రాలేదనేది చాలా స్పష్టంగా తెలిసింది. అయినా నరేంద్ర మోడీ నిరాశ చెందలే, నిస్పృహ చెందలే. మన ఇంటింటికి వచ్చిండు, ఇల్లు సందర్శించిండు. టీవీల ద్వారా అన్ని ఇళ్లలో నరేంద్ర మోడీ ఏం చూసిండంటే ఈ ఊళ్ళో, ఈ ఇంట్లో బాత్రూమ్ లేదు, ఈ ఇంట్లో గ్యాస్ స్టవ్ లేదు, ఈ ఇంట్లో నిజంగా నల్లా లేదు, మరి ఈ ఇంట్లో నివాసయోగ్యమైన ఇల్లుగా లేదనేది నరేంద్ర మోడీ మరి నిజంగా ఢిల్లీలో ప్రధానమంత్రి ఉన్న గ్రామాలలో మారుమూల ప్రాంతంలో ఏం జరిగిందో, పేదల కోసం కనీసం మౌలిక సదుపాయాల కల్పన కొరకు మరి నరేంద్ర మోడీ అనేక కార్యక్రమాలు చేపట్టిన సంగతి మరి మనందరికీ తెలియంది కాదు. అయితే అణగారిన వర్గాల కొరకు ఈ ప్రాంతంలోన దేశవ్యాప్తంగా పిఎం జన్ధన్ యోజన ఇంతకుముందు గతంలో పేదవాళ్లకు బ్యాంకులలో బ్యాంకింగ్ వ్యవహారాలు చేసేందుకు వారికి బ్యాంక్ అకౌంట్ కూడా లేదు. మరి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దాదాపు 50 కోట్ల మందికి బ్యాంకులలో జీరో బ్యాలెన్స్, ఏమి డిపాజిట్ లేకుండా మరి అందరికి కూడా బ్యాంక్ అకౌంట్ తెరిచినాడు. సురక్ష బీమా యోజన కింద ప్రమాద బీమా, పిఎం జీవన జ్యోతి బీమా, అటల్ పెన్షన్, సీఎం స్వానిధి యోజన, ఆయుష్మాన్ భారత్, అనేక స్కీములు ఇంటింటికి వచ్చినాయి. నరేంద్ర మోడీ ఊకోలే, ఓటేయలేదు, మమ్మల్ని గెలిపించలేదు అనుకోలే. కానీ ప్రధానమంత్రిగా తన విద్యుక్త ధర్మాన్ని ఒక అంకిత భావంతో, నిజాయితీతో తెలంగాణ వ్యాప్తంగా మరి మనం చూసినాము. మనకు కోవిడ్, కరోనా పెద్ద మహమ్మారి దేశవ్యాప్తంగా గ్రామాల గ్రామాలు మింగుతున్న సందర్భంగా శవాలైనారు.
బయట శవాలను కాల్చేసే ముందుకు రాని సంఘటనలను అనేకం చూసినాము. నరేంద్ర మోడీ ధైర్యంగా ఈ దేశంలో ఉన్న ప్రజల ప్రాణ గండాలు కాపాడిన ప్రధానమంత్రి. కోవిడ్ వ్యాక్సిన్ తెచ్చిండు, మనందరికీ 3 డోసులు ఇచ్చిండు, మన ప్రాణాలను కాపాడిండు, మనకు కోవిడ్ సందర్భంగా డబ్బులు ఇచ్చిండు, కోవిడ్ సందర్భంగా కోవిడ్ తర్వాత బియ్యం ఇచ్చిండు. నిజంగా మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉన్నాం. రుణపడి ఉన్న మనం నరేంద్ర మోడీకి ఏం చేయాలి, బీజేపీ పార్టీకి ఏం చేయాలి? మరి 2 సార్లు ఓటు వేయకుండా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యిండు. మూడవసారి ప్రధానమంత్రి అయ్యేందుకైనా మనమందరం ఆయన అందించిన సేవల స్కీముల ఇవన్నీ చూసి మరి మనం ఓటేయాల్సిన రాజకీయ సామాజిక బాధ్యత మనందరిది. పనిచేసిన ప్రధానమంత్రిని గెలిపించుకోవాలి. ఈడ గ్రామ స్థాయిలోనే కాదు, దేశ స్థాయిలో మరి దేశ సమగ్రత, దేశ సమైక్యత, దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడగలిగిన మరి ప్రధానమంత్రి ప్రపంచవ్యాప్తంగా ఈ దేశం యొక్క ప్రగతిని, ఈ దేశ కీర్తిని, మరి ఈ దేశంకు ఉన్నటువంటి నలుమూలల మరి వ్యాప్తి చెందినటువంటి నరేంద్ర మోడీ ఈ దేశంలో అనేక పెండింగ్ సమస్యలను నిజాయితీగా పరిష్కరించి అసాధ్యమనే సుసాధ్యం చేసిండు. మరి రేపు రాబోయే కాలంలో మరోమారు మూడోసారి నరేంద్ర మోడీని అధికారంలోకి తీసుకురావాల్సిన బాధ్యత మరి మనందరిపైన ఉంది. అనేక స్కీములు అందుకున్నాం, లబ్ధిదారులమైన మోడీ వల్ల మేలు జరిగిందని అంటున్నాం. నిన్న వేయలేదు ఓటు, రేపైతే వేస్తామని అనేక సందర్భాలలో చెప్తున్నారు. ఇది కార్యరూపం దాల్చాలి. మనమందరం కూడా బీజేపీ పార్టీకి అండగా నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానమంత్రి చేయడం వల్ల ఈ దేశంలో ఉన్న అన్ని సమస్యల పరిష్కారం, ఈ దేశంలో పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య, ఈ దేశంలో ఉన్న అనేక సమస్యల పరిష్కారం నరేంద్ర మోడీ ద్వారానే జరుగుతుంది. కాబట్టి బీజేపీ పార్టీకి అండగా మనం అందరం ఉండాలి. ప్రధానమంత్రి మోడీ మూడోసారి అయ్యే అవకాశం కల్పించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ అవకాశం కల్పించిన భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఇప్పుడు విజయ సంకల్ప యాత్ర.
అవునా భాయ్ మధు మన ముఖ్య వారే మాట్లాడుతున్నారు ఇప్పుడు.
అట్లా కాదు రాజేశ్వరరావు సార్, లక్ష్మణ్ సార్, లైట్ లేదు, లైట్ లేదు సార్, లైట్ లేదు, ఉండు జరా, లైట్ లేదు. ఇంకా చాలా దిక్కుల పోవాలి. పాలకుర్తి ఉన్నది, ఇంకా తొర్రూరు ఉన్నది. వాళ్ళకు 7 గంటలకు 8 గంటల టైం ఇచ్చినాం. రాజేశ్వరరావు గారు చాలా గొప్పగా మాట్లాడారు కాబట్టి ఇంకా నేను మాట్లాడేది ఒక రెండు విషయాలు చెప్పిపోతా. రాజేశ్వరరావు గారు చెప్పినట్టుగా 1984 1984లో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ 2 పార్లమెంట్ స్థానాలు గెలిస్తే అందులో ఒక స్థానం గెలిపించి ఇచ్చిన రాష్ట్రం తెలంగాణ, గుర్తుపెట్టుకో. అది కూడా ఆనాటి హనంకొండ పార్లమెంటు. రెండవది, ఇవాళ రాజేశ్వరరావు గారి వేదన ఆవేదన అయితే ఉందో సార్, ఇవాళ పరిపక్వత దశకు వచ్చింది సార్. మనం కాదు, మొన్న వేసిన ఓటు వాళ్ళ భాషలో, ప్రజల భాషలో మొన్న వేసిన ఓటు రాష్ట్ర అసెంబ్లీ ఓటు, ఇప్పుడు వేసే ఓటు పెద్ద ఓటు, మోడీ ఓటు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. నేను 10 రోజులుగా బస్సు యాత్రలు తిరుగుతున్నా, 1-2 రోజులు తప్ప, ఢిల్లీ పోయినప్పుడు తప్ప ఎక్కడ పోయినా ఒకటే అంటున్నారు, బిడ్డ మొన్ననే జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ ఈసారి పార్టీతో సంబంధం లేదు, జెండాతో సంబంధం లేదు, ఇప్పుడున్న ఏకైక సంబంధం నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి గారు చేసుకున్న సంబంధం. రెండో మాట, ఆశ్చర్యకరమైన మాట ఏంటంటే, ఒక పెద్ద మనిషి, చాలా పెద్ద మనిషి సార్, మన కాంగ్రెస్ పార్టీ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకొని తన శక్తినంతా దారపోసిండు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి అంటున్న మాట ఏంటంటే, రాజేంద్ర గారు మొన్నంటే ఏదో బయట పడగలిగినాం, కానీ ఈసారి మాత్రం నా ఇంట్లో ఉన్న నా కోడలు, నా ఇంట్లో ఉన్న భార్య, నా ఇంట్లో ఉన్న బిడ్డ మోడీ గారికే ఓటేస్తా అంటానంటాను.
ఇవాళ ఒక నిశ్శబ్ద విప్లవం, నిశ్శబ్ద విప్లవం కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అది ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని తేడా లేకుండా, ఈ భాష ఈ సంస్కృతం తేడా లేకుండా అన్ని భాషల, అన్ని సంస్కృతుల, అన్ని రాష్ట్రాల ప్రజానికం మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం ఎదిగింది. మోడీ గారి నాయకత్వంలో భారత జాతి ఆత్మగౌరవం నిలిచిందని చెప్పి భావిస్తున్న ఈ శుభవేళ ఇవాళ యువకులుగా, విద్యార్థులుగా వాళ్ళు గర్వపడుతున్నారు. నీ బిడ్డ అమెరికాలో ఉన్నా, నీ బిడ్డ లండన్లో ఉన్నా, నీ బిడ్డ ఇలా గల్ఫ్ కంట్రీలో ఉన్నా భారతదేశం అంటే గల్లెగిరేసి బతికే స్థాయికి తెచ్చిండు నరేంద్ర మోడీ. ఒకనాడు ఒకే దేశం, ఒకే దేశం రెండు చట్టాలు అమలవుతున్నటువంటి ఈ దేశంలో నా జమ్మూ అండ్ కాశ్మీర్ నా భారత్లో భాగమని 370 ఆర్టికల్ రద్దు చేసి అక్కడ కూడా భారత పతాకాన్ని శాశ్వతంగా ఎగిరేసినటువంటి బిడ్డ నరేంద్ర మోడీ. మీకు ఒక విషయం తెలవాలి, ఇవాళ గర్వపడే అంశం. ఒకనాడు పాకిస్తాన్ టెర్రరిస్టులు, బంగ్లాదేశ్, ఇవాళ అనేక చుట్టుపక్కల దేశాలు మన మీద కుట్రలు చేసిన సందర్భాలు, దాడులు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ భారత్ వైపు కన్నెత్తు చూడాలంటే ఒక్కొక్కడికి నేను చెప్పాల్సి లేదు, భయం వేస్తుంది, ఇవాళ భయం వేస్తుంది. అందుకే మొన్న ఒక డాక్టర్ చెప్పిండు, వీళ్ళ ఒక డాక్టర్ చెప్తున్నాడు, జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రతి నిత్యం మన సైనికులు బుల్లెట్ల గాయాలతో దవాఖానకు వస్తే ఆ రక్తం మడుగులలో గిలగిల కొట్టుకున్న సైనికులు చూసి బాధపడేది. వాళ్ళకు చిన్న రక్తం మడుగులో కొట్టుకున్నటువంటి సైనికులు లేరు. బాజాప్తా బతికే స్థాయికి తెచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారిని చెప్తున్నారు డాక్టర్. ఒక కూరగాయలు అమ్ముకునే తల్లి, ఒక కూరగాయలు అమ్ముకునే తల్లికి, ఒక కంకులు అమ్ముకునే తల్లికి బ్యాంకు ఇలా జన్ధన్ ఖాతాలతో, ఇవాళ ఈ పేమెంట్స్తో, పేటిఎంలతో పేమెంట్ స్థాయి వస్తుందని ఎవడో ఊహించలేదు. మీకు ఒక విషయం తెలియదు, చదువు రాకపోయినా భారతదేశంలో అమెరికా కంటే, చైనా కంటే అతివేగంగా డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసినటువంటి దేశం భారతదేశం. నా దేశ ఆడబిడ్డల విషయం మనం మర్చిపో. ఇక్కడ మా ఆడబిడ్డలు కాబట్టి ఒక రెండు విషయాలు చెప్పిపోతా. ఒకటి, ఇలా ఉత్తగానే నరేంద్ర మోడీ గారు కొట్టేస్తారని చెప్పట్లేదు. నీ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది, నీ పట్టణాల్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు, వాళ్ళు లేకపోతే నా ప్రజలకు ఆరోగ్యం లేదని చెప్పి, వాళ్ళు చిన్నవాళ్ళు కాదని వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి వాళ్ళ కుటుంబాన్ని త్యాగం చేసి దేశ ప్రజల ఆరోగ్యాన్ని అందిస్తున్నటువంటి నా శానిటైజేషన్ వర్కర్స్ని కాళ్ళు కడిగి నిద్రపోసుకోవాలని చెప్పి భావించి కాళ్ళు కడిగి వాళ్ళ గౌరవం పెంచిన నాయకుడు నరేంద్ర మోడీ గారి విషయం మర్చిపోయారు.
కడిగిన ఎవడన్నా? ఎంతో మంది ప్రధానమంత్రి వచ్చిండ్రు, ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చిండ్రు, కానీ సఫాయి అని చెప్పి బనాయించిండ్రు. వాళ్ళ చిన్న చూసింది తప్ప ఆ సఫాయి కార్మికుల కాళ్ళు కడిగి ఇవాళ గౌరవించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారి విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ అంతేకాదు, ఇంతకుముందు మా డాక్టర్ విజయరామారావు చెప్పినట్టుగా కరోనా అప్పుడు నీవు చేయలే సర్వీస్, భర్త దవాఖాన పోతే భార్య పోలే, కొడుకు దవాఖాన పోతే తండ్రి పోలే, అక్కడ సర్వీస్ చేసింది శానిటేషన్ వర్కర్స్. మలమూత్రాలు సాఫ్ చేసి, బాత్రూమ్లను కడిగి, వాళ్ళ పక్క బట్టలు మార్చి, వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి వాళ్ళని కాపాడినటువంటి కార్మికుల కాళ్ళు కడిగి కూడా నెత్తిన పోసుకోవడం నరేంద్ర మోడీ గారి విషయం మనం మర్చిపోవద్దు. ఎందుకు ఆ నరేంద్ర మోడీ గారు పనిచేసాడు? పేదింటి బిడ్డ కాబట్టి, పేదింటి బిడ్డ కాబట్టి, పేదల కన్నీళ్లు కష్టాలు చవిచిన బిడ్డ కాబట్టి వాళ్ళ గౌరవాలని చెప్పి ఆ పనిచేసిండు. ఇవాళ మన గ్రామాలలో ఎంత చెప్పినప్పటికీ నా గ్రామాల్లో ఆరోగ్యాన్ని అందించే వాళ్ళు ఆశా వర్కర్లు, ఆరోగ్యాన్ని అందించే వాళ్ళు నా ఏఎన్ఎంలు, కాబట్టి ఇవాళ వాళ్ళు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ ఆయాలు కావచ్చు, ఇవాళ గ్రామాల్లో వరి పంట అనుకున్నటువంటి మా మహిళా సంఘాలు కావచ్చు, అన్ని పనులు చేసి పెట్టేది దేశంలో మహిళలే. చివరికి వ్యవసాయ పని కోసం కూడా సద్ది కట్టుకొని ఇలా పొలం కాడికి పోయి వ్యవసాయాన్ని నడిపే వాళ్ళు కూడా మా ఆడబిడ్డలే. కాబట్టి మోడీ గారు కూడా ఆలోచన చేసిండు, అన్ని పనులు వాళ్ళే చేస్తున్నప్పుడు సైన్యంలో పనిచేస్తున్నారు వాళ్ళు, అంతరిక్షంలోకి పోతున్నారు వాళ్ళు, ఇవాళ పోలీస్ డ్యూటీ బ్రహ్మాండంగా చేస్తున్నారు. అన్ని పనులు చేసినప్పుడు చట్టాలు ఎందుకు చేయొద్దని చెప్పి భావించి ఇవాళ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఈ దేశ చేసే అధికారాన్ని నా ఆడబిడ్డ కట్టబెట్టిన మొట్టమొదటి పార్టీ, మొట్టమొదటి నాయకుడు నరేంద్ర మోడీ గారు చెప్పని చేస్తారు. వచ్చే సంవత్సరం నుంచి, వచ్చే ఎన్నికల నుంచి ఇవాళ మహిళా బిల్లుతో ఈ అసెంబ్లీలో 119 నియోజకవర్గాలు ఉంటే 40 మంది నా ఆడబిడ్డలే ఎమ్మెల్యే ఉండేటువంటి ఆస్కారం ఉన్నది. రేపు 17 మంది ఎంపీలు ఉంటే ఇవాళ 6 మంది ఎంపీలు నా ఆడబిడ్డలే ఉండే ఆస్కారం ఉంది. గతంలో ప్రభుత్వాలు చేస్తా చేస్తాను ఊహించిన తప్ప ఆ పని చేసి యావత్ దేశ ఆడబిడ్డల హృదయాల్లో చోటు సంపాదించుకున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో తప్పకుండా కమలం పువ్వు గుర్తును, భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని రెండు మనసుతో ఆశ్రయించామని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే మాకు ఇంకా బయటికి పోయింది కాబట్టి ఒకటే మా యువకులకి గంట చెప్పినా ఉడతాలే. 500 ఏళ్ల క్రితం, 500 ఏళ్ల క్రితం మనం ఏం మొక్కుతాం? రాముని మొక్కుతాం మనం.
రాముని ఆలయాన్ని ఆనాడు విదేశీ మూకలు దండయాత్ర చేసి ఆ ఆలయాన్ని ధ్వంసం చేస్తే మా ఆలయాన్ని మళ్ళీ మేము నిర్మించుకోవాలని చెప్పి అక్కడ ప్రజానికమంతా కొట్లాడితే వందల మంది చనిపోయినరు, వందల మంది చనిపోయినరు, వందల సంవత్సరాలు ఉద్యమాలు నడిపినాయి. కానీ ఎవరు ఆ సాహసం చేయలేదు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత 500 సంవత్సరాల తర్వాత అందరినీ మెప్పించి ఒప్పించి సుప్రీంకోర్టు తీర్పు అనుగుణంగా ఆలయాన్ని కట్టి భారత జాతి విశ్వాసాన్ని కాపాడిన బిడ్డ, భారత జాతి విశ్వాసాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఇంకొక మాట చెప్పోతా, మన దేశంలో మన గడ్డ మీద ఆలయం కట్టడం కాదు మోడీ గారు చేసిన గొప్పతనం. ఇవాళ UAE, United Arab Emirates, అక్కడ దేవాలయాలు ఉండవు. అక్కడ రాజులందరూ కూడా మెప్పించింది నరేంద్ర మోడీ గారు. అయ్యా మీది ముస్లిం దేశాలు కావచ్చు కాక, కానీ మీ ముస్లిం దేశాలలో మా హిందువులు కోట్లలో పనిచేస్తున్నారు, వాళ్ళ విశ్వాసాన్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది, వాళ్ళకి ఎక్కడ దేవాలయాలు అని చెప్పి కోరితే అక్కడ కూడా వాళ్ళని మెప్పించి జాగ తీసుకొని యుఏఈలో మొట్టమొదటిసారిగా పెద్ద దేవాలయాన్ని కట్టి హిందూ జాతి గౌరవాన్ని, హిందువుల విశ్వాసాన్ని కాపాడిన బిడ్డ కూడా నరేంద్ర మోడీ గారు. అందుకని చెప్తే గంటలు చెప్పిన రోజు మోడీ గారి గురించి చెప్తే వడుతుంది ఇప్పుడు మోడీ. అందుకే మోడీ గారు ఇవాళ మనం వందల కిలోమీటర్ల స్పీడ్తో నడిచేటువంటి రోడ్డు కావచ్చు, ఇలా రైతులుగా యూరియా బస్తాల కోసం లైన్లు కట్టిన చరిత్రను రూపుమాపిన బిడ్డ నరేంద్ర మోడీ మన ఎరువుల కర్మాగారం నిర్మించేసింది. ఇవాళ కాజీపేటలో ఇవాళ మనకు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, రైల్వే వ్యాగన్ల ఫ్యాక్టరీ నిర్మించి అంకితం చేస్తున్న బిడ్డ. అందుకనే కొన్ని వందల రకాల కార్యక్రమాలు చేసి ఈ దేశ గొప్పతనాన్ని, దేశ అభివృద్ధిని, భారతదేశం అంటే గొప్ప దేశం అనే స్థాయికి తీసుకొచ్చిన బిడ్డ కాబట్టి ఈ దేశాన్ని మరింత గొప్పగా ఎదగాలంటే నరేంద్ర మోడీ గారే ఉండాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే బాంబుల మోతలు లేవు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మత కలహాలు లేవు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ సుభిక్షంగా బతికే స్థాయి వచ్చింది. కాబట్టి దానికోసం, ఆ గొప్పతనం కోసం నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించమని చెప్పుకుంటూ సెలవుతున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.